Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. అలాగే వాటి కింద పిల్లలు కూడా ఉన్నాయి. సో ఈ కట్ట మొత్తం అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు మనకు నెంబర్ అయితే స్క్రీన్ మీద టైటిల్ దగ్గర నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో గత వారం నుంచి ఇదే మాట చెప్తున్నాను, మీరు ఇలాంటి గొర్రెలు మేకలు వీడియోస్ ఏవైతే పంపించున్నారో అవి అప్లోడ్ చేయడం చాలా లేట్ అవుతుంది. సో నాకు వీడియోస్ ఎడిటింగ్లు అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి, 6 వీడియోల దాకా ఎడిటింగ్ ఉన్నాయి, అందువల్ల ఇవి లేట్ అయిపోతున్నాయి. సో అర్జెంట్ అనుకున్న వాళ్ళు ఒకసారి కాల్ చేయండి, ఆ వీడియో సరిగ్గా ఉంటే తప్పకుండా దాన్ని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇకపోతే ఇక్కడ వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు వచ్చేసి రైతు మాటల్లో ఎలా ఉందంటే, అన్న గొర్రెలన్నీ పెద్ద సైజు గొర్రెలన్నా, సైజులు చాలా బాగున్నాయి. వర్షం కారణంగా నేను వీడియో సరిగ్గా తీయలేకపోయాను. అలాగే ఈ 54 గొర్రెలు ఉన్నాయి. ఇవి 54 గొర్రెలకు 20 పిల్లలు ఉన్నాయి. 54 గొర్రెలకు 20 పిల్లలు ఉన్నాయి. సైజులు మాత్రం మంచి సైజులు ఉన్నాయి. ఇలాంటి గొర్రెలు సంతల్లో చాలా పైకిగా అమ్ముతున్నాయి, ఒకసారి వచ్చి చూడండి అనేసి చెప్పున్నారు. సో వర్షం కారణంగా, అంటే రాత్రే వర్షం పడింది, సో వర్షం కారణంగా ఇచ్చేయాలనుకుంటున్నాను అన్నారు. 54 గొర్రెలు ఉన్నాయి, 20 పిల్లలు ఉన్నాయి. గొర్రెలన్నీ మంచి సైజులు పెద్దవి ఉన్నాయి అనేసి చెప్తా ఉన్నారు. 20 పిల్లలు వస్తాయి. 54 గొర్రెలకు 20 పిల్లలు అనేది వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. దీంట్లో పళ్ళు లేకుండా ఏదైనా గొర్రె ఉంటే దాన్ని తీసేయవచ్చు. 54 గొర్రెలకు పట్టి చెక్ చేసుకునేసి పళ్ళు లేని గొర్రె ఉంటే తీసేయవచ్చు దాన్ని. సో పిల్లలు కూడా అన్ని మంచి సైజులోనే ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. జత ధర వచ్చేసి 32,500 అనేది బేరం చెప్పినారండి. ఇది ఫైనల్ కాదు. 32,500 అనేది జత బేరం చెప్పినారు. మీరు దగ్గరకు వచ్చి 54 గొర్రెలను అన్నింటినీ కావాలంటే పట్టి చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ పాయింట్ సైజులు ఉన్నాయన్నారు, పిల్లలు బాగున్నాయి అంటున్నారు. సో ఏదైనా పళ్ళు లేని గొర్రె ఉంటే దాన్ని తీసేయడానికి అవకాశం ఉంది, అలాంటి గొర్రె ఏం లేదనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. 32,500, 54 గొర్రెలు, 20 పిల్లలు. ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి అమ్మకాలు.